Welcome to Azad News. Medak జిల్లా 2014లో కనిపించకుండా పోయిన K. తేజసాయి కేసు తాజాగా వెలుగులోకి వచ్చింది. మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో పలు అంశాలను పేర్కొన్నారు. 2014లో కనిపించకుండా పోయిన K. తేజసాయి కేసు తాజాగా తిరిగి వెలుగులోకి వచ్చింది. 11 సంవత్సరాల పాటు నిశ్శబ్దంగా ఉన్న ఈ కేసు ఇటీవల తేజసాయి తల్లిదండ్రులు చేసిన ఫిర్యాదుతో మళ్లీ విచారణకు వచ్చిందని మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో అన్నారు. 2014లో తేజసాయి చదువుతున్న డిఆర్కే ఇంజనీరింగ్ కళాశాల సిబ్బంది మరియు పాత విద్యార్థుల సమాచారం సేకరణ, ప్రాంతీయ విచారణ, లక్ష్మీనగర్ గ్రామ పరిసర ప్రాంతాల్లో వ్యక్తిగత ఇంటర్వ్యూలు, సాంకేతిక సహకారం, డేటాబేస్ ట్రేసింగ్, ఇతర ఆధునిక సాధనాల ద్వారా ఆధారాల వెలికితీసి తేజసాయి బెంగళూరు నందు ఉన్నట్లుగా గుర్తించి ఈ రోజు పాపన్నపేట పోలీసులు అక్కడికి వెళ్లి అతనిని గుర్తించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ కేసు ఇది ఒక కుటుంబం ఆశల కథ. తేజసాయి తల్లిదండ్రులు 11 సంవత్సరాలుగా తమ కుమారుడి కోసం నిరంతరంగా ఎదురు చూస్తున్నారు. ఈ case deputy superintendent of police Prasanna Kumar పర్యవేక్షణలో సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ రెడ్డి నేతృత్వంలో పునర్విచారణకు వచ్చి విజయవంతంగా పరిష్కరించారు. ఈ మిస్టరీని విప్పడంలో కీలక పాత్ర పోషించినందుకు జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ అభినందించారు.
ఇంటర్మీడియట్ చదువుతుండే ఇక్కడ చదివే క్రమంలో ఏంటంటే నేను ఒక మంచి పౌరుడుగా బాగా సంపాదించాలా, ఒక మంచి బిజినెస్ పెట్టాలా, పెద్ద లెవెల్ ఎదగాలని ఎవరు చెప్పకుండా వెళ్ళిపోయాను సార్. మా నాన్నకు 2 ఎకరాల భూమి ఉంది, 2 ఎకరాలతోటి మేమేం బతుకుతాము, నేను పోతానంటే మా నాన్న పోనీయడు కాబట్టి నేను చెప్పకుండా వెళ్ళిపోయినా అని చెప్తున్నారు సార్. ఆడికి పోయినాక కూడా మంచిగా తయారయ్యిండు, మంచిగానే మ్యారేజ్ కూడా చేసుకుండు, తర్వాత మంచి బిజినెస్ పెట్టిండు, కొన్ని రోజులు ఇంకో బిజినెస్ పెట్టిండు. వెల్ అంటే మరీ బాగా సంపాదించకపోయినా ఒక మంచి బాయ్గా తయారైంది. మంచిగా హ్యాపీ న్యూస్ ఏంటంటే అందరూ వాడు పోగానే మేమేంటంటే మేము టెక్నాలజీ ఉపయోగించి ఐడెంటిఫై చేసి పోయేటప్పుడే వాడు మాకు ఐడియా వచ్చింది ఈ పిల్లగాడని. ఒక్కరోజు కూడా ఎవరు కాంటాక్ట్ లేడు, వాళ్ళ చుట్టాలకు కానీ తల్లిదండ్రులు కానీ పోయిన కానీ ఇప్పుడు దాకా వీళ్ళ కాంటాక్ట్ లేడు. 11 ఇయర్స్ నుంచి కాంటాక్ట్ లేడు. పట్టుకొచ్చిన రాత్రి వాళ్ళ తల్లి తండ్రికి చూసి చూసుకున్నాక ఫస్ట్ ఒక 2-3 గంటలు వాళ్ళు ఏడ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మీ ముందు కూడా ఎందుకు పెట్టాలనుకున్నా అంటే యూత్ ఏంటంటే ఇప్పుడు సొంతంగా బతకాలి, తల్లిదండ్రులు ఏం మీద ఆధారపడకుండా వెళ్ళిపోయి సొంతంగా బతకాలనే ఉద్దేశంతో పోయిండు కాబట్టి అది యూత్కు తెలవాలా. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే మనం ఎప్పుడు చాలా మంది ఏంది మా నాన్న ఏం సంపాదించాడు, మా తాతలు ఏం సంపాదించినారు, వాళ్ళ ఆస్తులు ఏముంది, దీని గురించి ఆలోచిస్తారు కదా. అది కాకుండా సొంతంగా బతకాలని పోయి సొంతంగా ఒక తయారైంది కాబట్టి యూత్కి ఒక ఆదర్శంగా ఉంటుందనే ఉద్దేశంతో నేను మీ ద్వారా అందరినీ ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను. లేదంటే ఇది ప్రెస్ మీట్ పెట్టే అవసరం లేదు.
ఇప్పుడు మనం చేయొచ్చు. మనం ఎక్కడున్నా కూడా మేము ఐడెంటిఫై చేస్తాము. అంటే కొద్దిగా మాకు ఏదన్నా వేరే రూరల్ సిఐ గారు, ఈయన ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ టాస్క్ ఫోర్స్లో పనిచేసింది కాబట్టి ఆయన కొద్దిగా టెక్నాలజీ తెలిసి ఎట్లా ఐడెంటిఫై చేస్తారో ఆయన సొంత బ్రెయిన్ తోటి దీన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.